హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా వస్తాయి. రెస్టారెంట్ కంటే కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫిష్ ఫ్రై చేసుకునే విధానాన్ని మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను. Two two spoons maida, two spoons cornflour, one spoon red chilli powder, one spoon పసుపు, తగినంత ఉప్పు, వన్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఒక గుడ్డుని బయట చేసి వేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి అంతా కలిసే విధంగా. ఈ మిశ్రమంలో ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ని వేసుకుని ముక్కలకి మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. అన్ని ముక్కలకి కూడా పట్టాలి. ఇప్పుడు నేను మిక్స్ చేస్తున్నాను చూడండి, ఆ విధంగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా కలుపుకున్నాక టూ అవర్స్ అయినా పక్కన పెట్టుకోవాలి. లేదన్నప్పుడు హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కళాయి తీసుకొని దాంట్లో five to six spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఫిష్ ముక్కలు ముందుగా ప్రిపేర్ చేసుకున్నవి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని టూ సైడ్స్ కూడా రోస్ట్ చేసుకోవాలి. ఎక్కువ రోస్ట్ చేసుకోకూడదండి, సమానంగా వేయించుకుంటే సరిపోతుంది. ఒక సైడ్ వేగాక ఇంకో సైడ్ తిప్పుకోవాలి. ఎక్కువ మిక్స్ చేసేయకూడదండి, ఎక్కువ తిప్పితే ముక్కలుగా అయిపోతుంది ఫిష్. ఇప్పుడు ఫిష్ వేగిపోయినాయండి, మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాము. ఆయిల్ రాకుండా తీసుకోవాలి. మిగిలిన ఫిష్ ముక్కలను అన్నిటిని కూడా వేసుకొని టూ సైడ్స్ కూడా రోస్ట్ చేసుకోవాలి. పప్పు అన్నంలో కానీ, సాంబార్ రైస్లో కానీ, రసం రైస్లో కానీ ఫిష్ సర్వ్ చేసుకుని తింటే వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. స్పైసీనెస్ కావాలి అనుకునే వాళ్ళు fish masala, red chilli powder, salt mix చేసుకుని పైన జల్లుకోండి.